ట్రంప్ ప్రతీకార సుంకాల ప్రభావం అక్కడి వ్యాపారులను దెబ్బతీయడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థ 0.3% క్షీణించింది. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ 0.3% క్షీణించింది. గత మూడేళ్లలో తగ్గడం ఇదే మొదటిసారని అక్కడి నివేదికలు వెల్లడించాయి. ట్రంప్ ప్రతీకార సుంకాలు ప్రకటించక ముందు దిగుమతుల్లో నమోదైన పెరుగుదల కారణంగా ఆర్థిక వ్యవస్థ మందగించినట్లు చెప్పాయి. తొలి క్వార్టర్ వృద్ధిలో దిగుమతులు 5 శాతం పాయింట్లు తగ్గినట్లు తెలిపాయి. ఈ సమయంలో వినియోగదారుల వ్యయం కూడా బాగా మందగించినట్లు పేర్కొన్నాయి. అయితే ఈ క్షీణత ప్రతీకార సుంకాల వల్ల కాదని అధ్యక్షుడు ట్రంప్ చెప్పారు. ఆర్థిక గణాంకాలకు సుంకాలతో సంబంధం లేదని వెల్లడించారు. మాజీ అధ్యక్షుడు జో బైడెన్ ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాల కారణంగా ఆర్థిక వ్యవస్థలో క్షీణత వచ్చిందని చెప్పారు. అమెరికా మళ్లీ వృద్ధి చెందుతుందని, అందుకు కొంత సమయం పడుతుందని ట్రంప్ అన్నారు. మేకే అమెరికా గ్రేట్ అగైన్ కాదని, మళ్లీ మాంద్యాలను పెంచడమే ట్రంప్ విధానమని డెమోక్రటిక్ నేతలు విమర్శించారు.